హలో.
అయ్యా వినిపిస్తుందా? వాయిస్ వినిపిస్తుందా?
యా బ్రదర్, ఇప్పుడు వినిపిస్తుంది బ్రదర్, చెప్పండి. ఎవరండి?
అయ్యా అయ్యా అయ్యా, మా అయ్యగారికి కొంచెం ఎయిడ్స్ ఉంది సార్.
ఓకే అండి.
డేవిడ్ మిల్లర్ గారే కదా?
అవునండి, డేవిడ్ పార్లా అండి.
Sorry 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 sir, David Parla గారు. సార్ సార్ నాకేంటంటే సార్, మా అయ్యగారికి ఎయిడ్స్ ఉంది సార్.
యా సార్, ఓకే అండి.
అయితే ఆయనకి ఎయిడ్స్ వచ్చి కూడా 7 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే అండి.
ఇంతకుముందు ఇక్కడ విజయవాడలో మన పాల్ ఇమ్మానుయల్ గారు ఉన్నారు కదా,
అవునండి.
ఆయన నీ పర్సనల్గా వచ్చి ప్రార్థన చేస్తా అన్నాడు.
ఓకే అండి.
ఆయన చర్చికి రాడండి. ఆయన ఇప్పుడు ఆయన పేరు చెప్పకూడదు కానీ విజయవాడలో one of the biggest jewellery shop అండి.
ఓకే అండి.
రాజకీయంగా కూడా ఆయనకి చాలా పలుకుబడి ఉంది.
ఓకే అండి.
అందుకని పేరు ఉపయోగించకూడదు, మీ దగ్గరికి వచ్చినాక రివీల్ అవుతుంది అన్నట్టు చెప్పట్లే నేను.
ఓకే అండి. ఓకే అండి.
మీరు మీ గెస్ట్ హౌస్ ఉందంటే ఆయన వస్తారు, లేదా ఆయన గెస్ట్ హౌస్ మీరు వచ్చినా పర్లేదు సార్.
ఇక్కడ మన ఇంటి దగ్గరికి వచ్చేయండి సార్.
మా బాధ ఏంటంటే ఆయనకి ఎయిడ్స్ తగ్గాలండి పాస్టర్ గారు.
ఓకే అండి.
అది మరి ఎట్లా అండి?
మాది ఇంటి పైన చర్చ్ అండి.
ఆ,
మీరు డైరెక్ట్ చర్చ్ దగ్గరికి వచ్చేయండి సార్, చర్చ్ దగ్గర ప్రేయర్ చేద్దాం.
ఆ, ఆ.
యా అండి.
ఇప్పుడు రమ్మంటారు సార్?
రేపు మార్నింగ్ రాగలుగుతారండి?
ఓకే సార్, ఎన్ని వారాలు రావాలండి?
ఏమండి?
ఎన్ని వారాలు రమ్మంటారు?
రేపు మార్నింగ్ 11:30కి రండి, ఒకసారి ప్రేయర్ చేద్దాం.
ఆ, ఆ. ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు ఈయన పాలిమన్యల్ గారికి 25 lakhs ఇచ్చారు సార్. ఇంతకుముందు స్థలం కొన్నారు ఈయన పాలిమన్యల్ గారు.
ఓకే అండి. ఓకే అండి.
స్థలం కొంటే ఇట్లా మీరు చేయండి సార్ దేవుడికి అంటే 25 lakhs ఇచ్చారు.
ఓకే.
అలాగే మా సారు మా అయ్యగారు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పరిచయం చేశారండి.
ఓకే అండి.
మరి వాళ్ళు ఎంత ఏమి ఇచ్చారనేది మనకు తెలియదు.
ఓకే.
దాన్ని బట్టి ఏంటంటే మరి మీ చర్చికి ఎక్కడండి మన చర్చి మరి?
విజయవాడ అండి, క్రీస్తురాజపురం.
విజయవాడ, మాది విజయవాడేనండి, పడమరలంక,
క్రీస్తురాజపురం, క్రీస్తురాజపురం అండి.
క్రీస్తురాజపురం. ఓకే ఓకే.
అవునండి.
అక్కడ మీ పేరు చెప్తే చెప్తారు కదండి అడ్రస్.
చెప్తారండి. మన రోడ్డు మీద ఉంటుంది చర్చ్, బోర్డు అన్నీ ఉంటాయి.
నేను నాకు ఎక్కువ పాలిమణాల్ గారు బాగా పరిచయం అండి.
చర్చ్. ఓకే అండి.
మీరు ఎప్పుడు వినలా, నేను ఒకసారి పోస్టర్ చూశాను. తర్వాత నాకు ఒక విశ్వాస్ చెప్పాడు, ఈయన కాడ అద్భుత వరాలు ఉన్నాయి, స్వచ్ఛత వరాలు ఉన్నాయి, ఒకసారి కలవండి మీకు ఏమైనా అవకాశం ఉంటే అని.
ఓకే.
Okay
అందుకని సార్‌కి ఫోన్ చేశా విల్సన్ గారికి.
okay okay okay
చేస్తే మీకు ఇచ్చారనమాట. మీ నెంబర్ ఇచ్చారు. మాట్లాడండి పాస్టర్ గారితో అని. అట్లా సార్.
okay అండి.
అదే సార్. మరి ఎన్ని వారాలు రావాలో చెప్తే వాళ్ళ టైమింగ్ అది చూసుకోవాలి కదా సార్. షాప్ ఉంటది.
రేపు ఎన్ని వారాలు అవసరం లేదండి, రేపు ఒక్కరోజు రండి, ప్రేయర్ చేద్దాం.
ఒకరోజు వస్తే సరిపోతుందా అండి?
రోజు రండి, ప్రేయర్ చేద్దాం, విశ్వాసంతో ప్రేయర్ చేద్దాం.
ఆ!
దేవుడు కార్యం చేస్తే చేస్తాడు.
ఆ!
మీరు విశ్వాసంతో ఉండాలి కదా, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం.
అవునయ్య గారు.
దీనికి ఇన్ని రోజులు అన్ని రోజులు అన్ని పెట్టుకోవటానికి ఉండదు.
అంతే అయ్యగారు.
మనం విశ్వాసంతో ప్రేయర్ చేయటమేనండి.
డాక్టర్ సమరం గారి దగ్గరికి కూడా వెళ్ళారండి నేను. ఆయన వెళ్ళాం పర్సనల్‌గా ఎవరికి తెలియకుండా అయ్యగారు. స్పెషల్‌గా టైం తీసుకొని.
ఓకే
ఆయన అన్నారంటే, బాబు నీకు మామూలుగా ఎయిడ్స్ అయితే తగ్గదు. ఇప్పుడున్నటువంటి మందులు ఏంటంటే బతకడానికి మాత్రమే ఉన్నాయి. మరి చూసుకో జాగ్రత్తగా అన్నారండి. పిల్లలు కూడా లేరు సార్ ఆయనకి, మా అయ్యగారికి.
ఓకే
కొంచెం అదే బాధగా ఉంది సార్. నాకు చాలా ఆర్థిక సహాయం చేశాడండి ఆయన.
ఓకే
అది ఇక అందుకని మీకు ఫోన్ చేసడం జరిగిందయ్యా.
ఓకే
అదయ్యా. నాకు చాలా సంతోషం ఉందయ్యా మిమ్మల్ని మీతో మాట్లాడడం పార్లర్ గారు, డేవిడ్ పార్లర్ గారు.
అదే
చాలా సంతోషం సార్. మరి రేపు మార్నింగ్ నుంచే స్టార్ట్ అవ్వమంటారండి?
రేపు మార్నింగ్ 11:30 కలా రండి, ప్రేయర్ చేద్దాం.
11:30. అది సరే అండి.
యా
ఒక 10 వారాలు రమ్మంటారా?
10 వారాలు ఎందుకండి, రేపు రండి.
ఆ!
ఏదన్నా అంటే ఇది ఇన్ని రోజులు వెళ్తే తగ్గుద్ది, అన్ని రోజులు వెళ్తే తగ్గుద్ది అంటే మనం ఏమి వైద్యం చేయట్లేదు కదా సార్.
ఆ! ఆ! ఆ!
దేవుడు విశ్వాసంతో, మనకు విశ్వాసం ఉంటేనే విశ్వాసం వల్ల దేవుడు స్వస్థపరుస్తాడండి.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరికన్నా ఎవరికి అన్ని అద్భుత వరాలు ఉన్నా ఎన్ని ఇది ఉన్నా విశ్వాసం లేకపోతే దేవుడు కార్యం చేయలేదండి.
అవునండి.
అది మీకైనా నాకైనా ఎవరికైనా విశ్వాసమే మూలం.
అవునవును.
సో దేవుడి మీద ఫెయిత్ ఉండాలి కానీ ఎన్ని ప్లేసెస్కి వెళ్ళినా ఎంతమందితో ప్రేయర్ చేసుకున్నా విశ్వాసం లేకుండా ఎంతమంది దగ్గరికి వెళ్ళినా వేస్టేనండి.
మంచి మాట చెప్పారు కదండీ డేవిడ్ గారు.
రోజు కనీసం బైబిల్ అన్నా చదువుకోమనండి.
ఆ! ఆ!
బైబిల్ చదువుకొని ప్రార్థన చేయమండి. రక్షణ పొందకపోతే రక్షణ పొందమని చెప్పండి.
ఆ!
ఎందుకంటే ఎవ్వరు ఈ లోకంలో శాశ్వతంగా ఉండరు.
అవునయ్య గారు.
ఎవరో ఒకరు ఈ పోయిన వారంలో కూడా చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. చాలా మంది చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు.
ఆ! ఆ!
మనం ఇక్కడ మన ఎక్కువ కాలం మనం ఎంతకాలం ఉంటాం మనకు తెలియదు.
అవునయ్య గారు.
కానీ దేవుడి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు నిత్య జీవంలోకి వెళ్ళటం కోసం విశ్వాసంలో సాగుతూ వాళ్ళ పరిశుద్ధతను కాపాడుకుంటూ జీవిస్తున్నారు. సో ఆయనకి ఉన్నంత కాలం మీరు ఇప్పుడు ఎలాగైతే ప్రేయర్ చేయించాలనుకుంటున్నారో అది ఆయనతోనే టైం స్పెండ్ చేసి వాక్యం చెప్పండి ఆయనకి.
అవునయ్య. ఆ! ఆ!
విశ్వాసం నేర్పించండి.
అయ్యా!
దేవుడు కృప చూపిస్తే ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు.
అయ్యా!
కానీ దీనికి ఇలా చేస్తే తగ్గుతుంది, అలా చేస్తే తగ్గుతుంది అంటే విశ్వాసం లేకపోతే జ్వరం కూడా తగ్గదండి.
అంతే సార్. అంతే సార్.
సో మీరు ఎంత ఆయన పట్ల ఎంత భారం, ఎంత బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టి చక్కగా మీరే రోజు ఆయన బైబిల్ చదవండి, బైబిల్ చదివి వినిపించండి, ఒక బైబిల్ ఇవ్వండి, ప్రార్థన చేయించండి, మేము ప్రార్థన చేస్తాం.
ఈయన ఆహా! ఈయన అమ్మవారి భక్తుడు సార్. అదొచ్చిన గొడవ.
అదేలేండి, వదిలేసేయండి, అవన్నీ వదిలేసేయండి. ఇంకా ఆయన గతం గురించి వదిలేసేయండి.
ఆ!
మీకున్న బాధ్యత ఏదైతే మీరు ఆయన పట్ల భారం కలిగి ఉన్నారో దేవుడు మీకు ఆ భారం ఇచ్చాడు. ఆ భారాన్ని బట్టి మీకున్న విశ్వాసాన్ని బట్టి మీరు ప్రార్థన చేయండి, దేవుడు మీ ద్వారా కూడా కార్యం చేస్తాడు.
అవును. అయ్యా! అయ్యా!
మీ విశ్వాసాన్ని బట్టి వాకింగ్ చెప్పండి సార్. మీరు దేనికంటే బెస్ట్ గిఫ్ట్ ఏమి ఇస్తారు ఇంకా ఒక మనిషికి
ఇప్పుడు అయ్యగారు నాకు చిన్న డౌటండి. ఇప్పుడు యేసువారు మన పాపాల కోసం చనిపోయారని నేను బైబిల్‌లో పాత నిబంధనలో గాని, కొత్త నిబంధనలో గాని లేదండి.
చెప్పండి.
నేను చదివినాక. మరి ఎక్కడుంది సార్ యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయారని ఏమైనా ఉందా అయ్యగారు?
మీరు రక్షణ పొందారండి?
అవునండి. నేను కాదండి. మా నాన్నగారే ఫస్టు బాప్టిజం తీసుకుంది. దాని తర్వాత మేమంతా తీసుకున్నాం.
ఎక్కడండి? ఎక్కడ?
మాది ఇక్కడండి. పడమల్లంక.
Okay okay okay
ఆ! మేము ఇప్పుడు మా నాన్నగారు 30 ఏళ్ళు అయిందండి. ఆయన ఎవరి దగ్గర తీసుకున్నారో మనకు తెలీదు.
okay. మీరు మామూలుగా
ఆ! నేను ఇంక మీకు డైరెక్ట్‌గా మా తండ్రి బాటలో నడుస్తున్నాం సార్. సెపరేట్‌గా
మీరు ఎక్కడ రక్షణ పొందారని అడుగుతున్నాను బ్రదర్.
ఇంక అంతే మా నాన్నగారితో చర్చికెళ్తా ఉండేవాడిని అంతే. నేనింకా ప్రత్యేకంగా బాప్టిజం తీసుకున్నదేమి లేదండి.
తీసుకోలేదా?
హుహు. డైరెక్ట్‌గా ఇక మా నాన్నగారు మా బాప్టిజం తీసుకున్నారు. ఇక ఆయన బాటలో నేను నడుస్తున్నాను సార్.
ఓకే ఓకే ఓకే
ఆహాహా! అయ్యా చిన్న చిన్న విషయం సార్. ఇప్పుడు యేసుగారు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్తారా సార్?
చెప్పండి చెప్పండి. బైబిల్ ఉందా మీ దగ్గర?
ఆ! చెప్పండి సార్.
సరే, గలతీయులు రాసిన పత్రిక ఒకసారి తీయండి.
ఏదండి యేసువారి పేరుందండి? యేసువారి పేరు కావాలి.
లేదండి?
యేసు ప్రభుల వారి పేరే కావాలి. ఇప్పుడు డేవిడ్ గారు దొంగతనం చేశారు కాబట్టి డేవిడ్ గారినే శిక్షేస్తారు.
ఓకే
ఇప్పుడు నేనున్నాను సార్.
ఓకే
నా పేరు మత్తయ్య అండి. ఈ మత్తయ్య వచ్చేసి మత్తయ్య చేసిన పని డేవిడ్ గారి మీద వేయలేం మనం.
ఓకే అండి. ఓకే.
అలాగే యేసు అనే పేరు మీద యేసు అనే ఒక అతను ఈ భూమి మీదకి వస్తాడు. ఆయన మరియమ్మకి పుడతాడు. ఆ నుంచి ఏ రోజు ఆ దగ్గర శిలువ మీద మరణిస్తాడు. అప్పుడే ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయి అని స్పష్టంగా అయితే లేదు సార్.
మీరు గలతీయులకు రాసిన పత్రిక తీయండి సార్.
చెప్పండి, వచనం చెప్పండి ఒకసారి.
మొదటి అధ్యాయం 4వ వచనం చదవండి ఒకసారి.
ఏముంది సార్?
చదవండి, మీరు చదవండి,
హలో, ఒకసారి సార్, ఒకసారి గలతీ అధ్యాయం ఒకసారి చదవండి సింహ గారు.
చదవండి సార్, మీరు చదవండి. మీకు
Hello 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 hello.
సరే సార్, పర్లేదు, మీరు చదువుకోండి. రేపు వస్తారు కదా ప్రార్థన చేసుకోవడానికి, అప్పుడు చదవండి.
సరే, ఒక్క అయ్యగారు ఏముందో చెప్పండి ఒకసారి.
మీరు చదవండి సార్. ఇప్పుడు మీరు అడిగారు అంత క్లారిటీగా, మీరు చదివితేనే కదా మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
కాదండి, విషయం చెప్పండి సార్, ఏముంది అక్కడ, ఏం రాసిందో చెప్తే నేను చూస్తాను సార్.
అది మీరు చదివితే బాగుంటుంది కదండి.
కాదండి, మీరు చెప్పండి సార్. మీరు చెప్తే ఇక్కడ పలానా దగ్గర ఈ విధంగా ఉంది అంటే నేను చదివి ఉంది అని నేను చెప్తాను.
నేను సార్ నాకు ఇప్పుడు మీకు డౌట్, ఇప్పుడు మీరు ఇప్పుడు ఎంత క్లారిటీగా అడిగారు ఆయన పేరే ఉండాలని.
అవునండి,
ఇప్పుడు పలానా వాళ్ళు దొంగతనం చేసినట్టు పలానా వాళ్ళ పేరు మీదే ఉండాలన్నారు. మరి మీకు ఆ డౌట్ ఉన్నప్పుడు మరి మీరే చదివితే బాగుంటుంది కదండి.
అవునండి. కాదండి డేవిడ్ గారు, ఇప్పుడు మీరేమన్నారు, ఎయిడ్స్ తగ్గిద్ది, ఎయిడ్స్ తగ్గిద్ది విశ్వాసం ఉంటే అన్నారు.
కాదు, ఇప్పుడు మీరు ఎంత క్లారిటీగా క్వశ్చన్ అడిగినప్పుడు వినండి వినండి.
మీకు కూడా విశ్వాసం ఉంది కదా, ఎయిడ్స్ రక్తం మీరు కూడా ఎక్కించుకోండి, మీ భార్య గారు మీరు ఎక్కించుకొని శుభ్రంగా ప్రార్థన ఒక 6 నెలలు ప్రార్థన చేసి, ఇదిగో నాకు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకున్నాను నేను మా భార్య, మేము స్వస్థత పొందామని నిరూపించడానికి కూడా ఒక అవకాశం ఉంది. ఆ పని కూడా చేయొచ్చు కదా మీరు.
ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్ గా దేనికోసం కాల్ చేశారు, మీకు ఎగ్జాక్ట్ గా ఏం కావాలి అది చెప్పండి ఫస్ట్.
సార్ ఎగ్జాక్ట్గా ఏంది లేదు సార్, ఇప్పుడు మాకు ఏదైతే నమ్మకం ఉండాలన్నారో మీకు అదే నమ్మకం ఉండాలి కదా.
మీరు ఇప్పుడు ప్రేయర్ రిక్వెస్ట్, మీరు ప్రేయర్ నమ్మకం మీకు
మీకు నమ్మకం ఉందా లేదా? అతన్ని తీసుకొస్తాను, ఆయన రక్తం మీకు మీ భార్యకి ఇద్దరికి ఎక్కిస్తాను. ఖచ్చితంగా మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మీతో పాటు నేను ఒక 6 నెలలు ప్రార్థన చేస్తా, ఎయిడ్స్ తగ్గిపోవాలి. మరి
ఓకే.
మాకన్నా ఎక్కువ మీకు నమ్మకం ఉంది కదా యేసు వారి మీద.
ఇప్పుడు అందుకని వేరే వాళ్ళు తీసుకొచ్చి నేను ఎక్కించుకొని ఇప్పుడు నేను విశ్వాసంతో ప్రార్థన చేసి మీకు చెప్పాలంటారు.
ఇప్పుడు మీకు చెప్తా వినండి.
లేకపోతే పాములు తీసుకొస్తా పాములు.
ఒక నిమిషం ఆ సింహ గారు, సార్ ఇప్పుడు ఒక్కసారి వచనం చెప్పండి, ఆయన చదువుతారు. ఒకసారి మా గురువు గారు ఒకసారి వచనం చెప్పండి.
అదేనండి. ఇప్పుడు విశ్వాసం ఎక్కువైతే అయినప్పుడు, విశ్వాసం ఉన్నప్పుడు
ఆ సింహ గారు జయ ఇంకేమొద్దు, డిస్కషన్ వద్దు, ఆయన వచనం చెప్తారు, ఆ వచనం చదవండి ఒకసారి.
ఈ బ్రదర్ గారు ఎవరండి?
ఈయన విశ్వాసేనండి. ఒకసారి మీరు ఫోన్ పెట్టేయొద్దండి, మీరు దయచేసి ఫోన్ పెట్టేయొద్దు పాస్టర్ గారు, మీరు
లేదు
నేను
భయపడి ఫోన్ పెట్టొద్దండి, మేము విశ్వాసులం, మీరు మాకు విశ్వాసంగా చెప్పండి, వచనం చెప్పండి చాలు.
చక్కగా మాట్లాడుతుంటే మీరేంటండి భయపడి?
అయ్యగారు ఆయన ఫోన్ పెట్టరండి, ఆయనకి విశ్వాసం ఉంది యేసు గారి మీద.
కాదు కాదు, మీరు బాగుంది బాగుంది ఓకే.
పెట్టరు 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 ఫోన్ పెట్టరు.
ఆగు, ఆ సింహ గారు సార్ మీ వచనం చెప్పండి ఒకసారి నాకు.
చెప్పండి, వచనం చెప్పండి.
గలతీయులు మొదటి అధ్యాయం 4వ వచనం చదవండి.
గలతీయులు నా మొదటి అధ్యాయమా? తీస్తున్నా.
సార్ మీరు చాలా మాకు టైం ఇవ్వాలండి, దయచేసి ఫోన్ పెట్టొద్దు సార్.
గలతీయులు మొదటి అధ్యాయం అంటే తీయన్న.
గలతీలు ఎన్ని? 4వ వచనం,
మొదటి అధ్యాయం 4వ వచనం.
మొదటి అధ్యాయం 4వ వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతం దుష్టకాలం నుండి విమోచించాలని మన పాపాల కోసం తనను తాను అప్పగించుకున్నాడు. అదేనా?
వెళ్ళిపోయాడు ఏమో, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
హలో, వెళ్ళిపోయాడా? ఓరి ఏమో తీయమన్నాడు, తీసేదాకా ఆగలేకపోయాడు. మళ్ళీ కలపండి నా కొడుకుని. తీశాను కదా, కలపలేదు. ఇక్కడ కొంచెం ఏంటంటే
పరిగెత్తాడన్నా, పరిగెత్తాడు.
పరిగెత్తారు మరి, ఉండడు. మనం అంటే అంతే మరి. సరే అలాగే.
చూసారా ప్రజలారా, వీళ్ళంత దొంగల డుడుకులో.
అవును,
వీళ్ళు ఎయిడ్స్ తగ్గిస్తా అంటే వీడు పేరు మోసిన పెద్ద పాస్టర్ అంటే వీడు. వీడు నోట్లో ఊళ్ళో లొచ్చబోయ్యా అని అందానుకున్నా కానీ అనలేకపోతున్నానులే, మీరు పోయింది.
అప్పటికే నేను వచ్చినప్పుడు దరువు వేసారు మీరు. నేను వచ్చినప్పుడు దరువు వేసారు మీరు, తక్కువ ఆగలేదు.
ఆగు ఆగు ఆగు, లైన్లో ఉండు, లైన్లో ఉండు.
ఉన్నా లైన్లో ఉన్నాను.
అన్నా స్విచ్ ఆఫ్, అన్నా అన్నా స్విచ్ ఆఫ్. ఏ
అదే పడుతుంది.
నరసింహ గారు, హలో హలో
జరిపేద్దాం కదా, జరిపేద్దాం.
హలో
చూద్దాం,
హలో
చూసుకుంటే వెళ్ళిపోయాడా?
నరసింహ గారు, ఆడు స్విచ్ ఆఫ్ అన్నా.
అయ్యా కృష్ణ పెట్టుకున్నాడా? అయ్యో, ఇక్కడ నాకు పక్క బయట వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను, అందుకోసం అని చెప్పేసి
నువ్వు భలే పని చేసావు ఇందాకలా, వినిపించా సింహగారు సింహగారు అని. తక్కువ ఎంతసేపు పిలిచాను తెలుసా అసలు?
అడిగారా అన్నారా? నాకు వినపడలేదండి ఇక్కడ, ఎందుకంటే నేను కొంచెం వేరే పని మీద ఉన్నాను, అందుకోసమని.
ఇంపార్టెంట్ అని చెప్పా కదన్నా, అయినప్పటికీ ఆడి దరువు పడింది.
అవును అవును
ఉచ్చబట్టి పారిపోయాడు.
అవునవును.
వీళ్ళు విజయవాడని నాశనం చేస్తున్నారన్న ఈ దరిద్రముండా కొడుకులు.
నెంబర్ ఉంది కదా మన దగ్గర.
ఆల్రెడీ నెంబర్ కూడా రికార్డ్ అయిద్దిలే,
నా నెంబర్తో ప్రాబ్లం ఏముంది? రికార్డు సార్, నెంబరు ఇప్పుడు చెప్పండి, లేకపోతే మళ్ళీ చెప్పండి నెంబరు,
ఒక్క నిమిషం ఆగు.
చెప్పండి నెంబర్ చెప్పండి. పబ్లిక్ జనాలు చూసుకుంటారు, మనమే కాదు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళకి బాధ్యత ఉంది. మనమే చూసుకోండి ఎంతసేపు వాళ్ళేం చేస్తారు ఇక రేపటి తరానికి. మనం ఏమన్నా మెసేజ్ ఇవ్వాలి, మీరు కూడా మాట్లాడాలి, వాళ్ళు కూడా మాట్లాడాలి.
అవునవును.
ఒక్కొక్కడికి ఉత్సపడుతున్నాయి అన్న నిజంగా.
రా నిలబడలేడు నిలబడలేడు నిలబడలేడండి, గట్టిగా మాట్లాడి నిలబడలేడు. ఇప్పుడు అది ఎయిడ్స్ అనేది వాడు కూడా తగ్గించుకోవాలి కదా.
మరి ఇప్పుడు ఎయిడ్స్ ప్రార్థనతో తగ్గిద్ది అన్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఎంత ఆశపడ్డారంటే, వాడు గోల్డ్ షాప్ అనగానే ఫోన్ చేయి ఫోన్ చేయి, కనీసం ఒక 50 లక్షలు మిగులుతాయి ఫోన్ చేయి అన్నట్టు ఫోన్ చేయించాడు నాతో.
అవునవును. అమ్మ అమ్మ ఒక్క నిమిషం అండి, నెంబర్ చెప్పండి మీరు, నేను ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
నెంబర్ చెప్తున్నా చూడు, 9618942187, 9618942187. ప్రజలారా, ఈడి పేరు డేవిడ్ ఎజ్రా డేవిడ్ ఏదో ఉంది. వీళ్ళు పోస్టర్లు పెట్టి నానా హంగామా చేసి ఎంత అడావుడి చేస్తున్నారంటే, ఈ విధంగా దోచుకుంటుంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? అమాయకంగా ప్రజలు ఎలా వీళ్ళ దోపిడీకి గురవుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. మా ప్రయత్నం వృధా కాకూడదు, మీరు చైతన్యం అవ్వాలి. ముఖ్యంగా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సోదరిమణులు, సోదరి సోదరిమణులారా, మీరు నిజంగా చైతన్యమై వీళ్ళని చెప్పులతో కొట్టాలి. అదే మా మంచి ప్రయత్నం. మీరు బాగుండాలనే తప్ప ఇంకొక ఆలోచన లేదు మాకు. దయచేసి వీళ్ళ బండారం బయట పెట్టడమే మా యొక్క కర్తవ్యం. మీరు మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా అన్న, మూడోసారి లైన్లో ఉండు.